ముకుందలాల్ మిశ్రా భవన్లో ఐద్వా జెండాను కరీంనగర్ జిల్లా ప్రధాన కార్యదర్శి కోనేటి నాగమణి ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం పంతొమ్మిది వందల ఎనభై ఒకటి మార్చి పది, పదకొండు, పన్నెండవ తేదీల్లో మద్రాస్ నగరం, ఇప్పటి చెన్నై నగరంలో మొట్టమొదటి మహాసభ జరిగింది. ఈ మహాసభలోనే ఐద్వా ఏర్పడింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ మహిళా సంఘంగా, పశ్చిమ బెంగాల్లో పశ్చిమ బంగ్లా గణతంత్ర మహిళా సమితిగా, కేరళ, తమిళనాడు, పంజాబ్ అంటే అనేక రాష్ట్రాల్లో మహిళా సంఘం ఏర్పడి పనిచేస్తూ వచ్చిన పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో జరిగిన మొదటి మహాసభతో అఖిల భారత స్థాయి రూపం తీసుకొని అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం ఏర్పడింది అన్నారు. మహిళలపై జరుగుతున్న అనేక సమస్యలను తీసుకొని ఐద్వా పనిచేస్తుంది. చట్టపరంగా, రాజ్యపరంగా స్త్రీలకు కల్పించిన హక్కులను అమలు జరిపించుకోవడం కోసం ఉద్యమించాలి. అలాగే వరకట్నం, బాల్య వివాహాలు, దురాచారాలను రూపుమాపడం కోసం పనిచేయాలన్నారు. మూఢనమ్మకాల వంటి నుంచి స్త్రీలు బయటపడాలన్నారు. స్త్రీలను లైంగిక వస్తువులుగా చూపించే సంస్కృతికి వ్యతిరేకించాలి అన్నారు. ఈ కార్యక్రమంలో ఐద్వా జిల్లా ఉపాధ్యక్షురాలు ధ్యావ అన్నపూర్ణ, జిల్లా కమిటీ సభ్యురాలు ఎడ్ల రజిత, జిల్లా కమిటీ సభ్యురాలు లక్ష్మి, కరీంనగర్ టౌన్ కార్యదర్శి చేని రోజా, టౌన్ కమిటీ సభ్యురాలు కోనేటి సృజన, భాగ్య, మానస, మనమ్మ, సరోజ, కనకలక్ష్మి, అనిత, అపర్ణ తదితరులు పాల్గొన్నారు.
జిందాబాద్ ఐద్వా! జిందాబాద్, జిందాబాద్! ఐద్వా! జిందాబాద్, జిందాబాద్! వర్ధిల్లాలి అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం!
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి!
వర్ధిల్లాలి అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం!
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి!
కల్పించాలి మహిళలకు రక్షణ!
కల్పించాలి, కల్పించాలి!
కల్పించాలి మహిళలకు రక్షణ!
కల్పించాలి, కల్పించాలి!
ఇవ్వాలి మహిళలకు భద్రత!
ఇవ్వాలి, ఇవ్వాలి!
ఇవ్వాలి మహిళలకు భద్రత!
ఇవ్వాలి, ఇవ్వాలి!
జిందాబాద్ ఐద్వా!
జిందాబాద్, జిందాబాద్!
జిందాబాద్ ఐద్వా!
జిందాబాద్, జిందాబాద్!
వర్ధిల్లాలి అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం!
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి!
జిందాబాద్ ఐద్వా!
జిందాబాద్, జిందాబాద్!
ఫోటో తీయండి.